Adilabad Congress party assembly incharge కంది శ్రీ‌నివాస రెడ్డి క్యాంపు కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు దివంగత మాజీ మంత్రివర్యులు శ్రీ చిలుకూరి రామచంద్రారెడ్డి జయంతోత్సవాల వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా సీఆర్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఆయన అందించిన సేవలను మాజీ municipal chairman Digambar Rao Patil, DCB chairman అడ్డి భోజారెడ్డి కొనియాడారు. ఆదిలాబాద్ అంటే రామచంద్రారెడ్డి, సీఆర్ఆర్ అంటే ఆదిలాబాద్ అనేంతలా ఇక్కడ పేరు తెచ్చుకున్నారని తెలిపారు. అలాంటి వ్యక్తి మన ఆదిలాబాద్ వాసి కావడం మన అదృష్టమన్నారు. ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
दिन है और इसी पावन पर्व पे हमारे नेता माननीय श्री रामचंद्र साहब भी पैदा हुए थे। आज उनके पुण्यतिथि में हम जो यहाँ पर आए, सही में भी रामचंद्र साहब के बारे में बोलना बोले तो बहुत बड़ी बात है, क्योंकि आदिलाबाद के अंदर ऐसा एक भी आदमी नहीं है जो रामचंद्र साहब का जिसके ऊपर उपकार नहीं है। आज आदिलाबाद बैठा बोले तो सिर्फ रामचंद्र साहब की वजह से पूरे आदिलाबाद में प्लाटा मिले गरीबों को, बाद में कोई नहीं दिया, कोई भी नहीं दिया। तो ऐसे महान आदमी है, आज हमारे बीच में से गए, हमको बहुत दर्द है, बहुत तकलीफ है। और उन्होंने जो कांग्रेस पार्टी का वास्ते जो काम किया बहुत, उसका तो अभी लास्ट मोमेंट तक भी जब उनको चलने भी नहीं आता था तो भी लास्ट मोमेंट तक भी वो कांग्रेस पार्टी के वास्ते घूमे। आज हमको भी थोड़ी नजर, थोड़ी आशा हमारे कंदी श्रीनिवास रेड्डी साहब के ऊपर भी है। जैसा उन्होंने कार्यकर्ता को संभाले, कार्यकर्ताओं के वास्ते काम करे रामचंद्र साहब, वैसा श्री हमारे कंदी श्रीनिवास रेड्डी साहब भी करेंगे, ऐसी हमको उम्मीद है। क्योंकि उन्होंने बार बार कहा है कि मैं कार्यकर्ता को हर तरीके से मैं अच्छा रखूंगा।
ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈ రోజే పెద్దలు స్వర్గీయ రామచంద్రరెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, వారు ఒక గొప్ప నేత. వారు ఒకసారి సమితి ప్రెసిడెంట్, 4 సార్లు ఎమ్మెల్యే, మంత్రిగా ఈ యొక్క ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మంచి పేరు, రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకున్న రామచంద్రరెడ్డి గారు మా గురువు. 83లో తనకు 83 నుండి 87 వరకు తన వెంబడి పనిచేశాం. ఆయన ఒక గొప్ప వ్యక్తి, మహానుభావుడు. అటువంటి వ్యక్తులు లక్షలలో ఒక వ్యక్తి పుడతాడు. రామచంద్రరెడ్డి అంటే ఆదిలాబాద్, ఆదిలాబాద్ అంటే రామచంద్రరెడ్డి గారు. అటువంటి మహానుభావుల జయంతులు చేసుకోవడం ఈరోజు, ఎందుకంటే వారి అడుగుబాటలు నడవాలని చెప్పి, అదేవిధంగా ఈ ఆదిలాబాదు నియోజకవర్గం అభివృద్ధి కోసం కూడా, ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి కోసం కూడా వారికి నివాళులు అర్పిస్తూ, ఎన్నైతే వారి బాటలు నడిచి అభివృద్ధి చేసినాడే నిండుగా వారికి నివాళులు అర్పించిన వాళ్ళం అయితాం. ఒకటే కాంగ్రెస్ పార్టీ ఆనాడు నుంచి 78 నుంచి కాంగ్రెస్ పార్టీ అయితే ఎప్పుడూ కూడా తను ఎక్కడ ఉన్నా ఏమున్నా కాంగ్రెస్ పార్టీని వదలలే. ఆఖరికి చనిపోయే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి ఎవరున్నారంటే ఆదిలాబాద్ జిల్లాలో ఒక రామచంద్రరెడ్డి గారు అని చెప్పి సందర్భాన్ని వేస్తా ఉన్నాను. మనం అందరం కూడా వారి బాటల్లో నడుద్దాం. వారి ఆశయాల్ని కంది శ్రీ‌నివాస రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మా నాయకులందరూ ఉన్నారు. మా ఇన్ఛార్జ్ కంది శ్రీ‌నివాస రెడ్డి గారి నాయకత్వంలో మా మహిళా నాయకురాలు కానీ, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దిగంబరరావు పటేల్ కానీ, ఆశమ్మ గారు కానీ, అదేవిధంగా సంతోషరావు గారు కానీ, అదేవిధంగా దుర్గం శేఖర్, ప్రకాష్ అన్న, ఇటువంటి కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు అందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, వారి బాటల్లో వెళ్దాం. తప్పకుండా వారు మాకు గురువు అని చెప్తా ఉన్నాం. వారు ఆ భిక్షతోనే ఈ జిల్లా చైర్మన్ దాకా నేను ఎదిగినా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా రామచంద్రరెడ్డి గారి ఆశయాలు నెరవేరుద్దాం, వారి అడుగుబాటలు అడుగు జాడలు నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా ఆదిలాబాద్ జిల్లాని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.